నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ మధ్యకాలంలో ఆడవాళ్ళకి పది మందిలో బ్లడ్ టెస్ట్ చేయిస్తే ఆల్మోస్ట్ ఎయిటీ మందికి కూడా అంటే బ్లడ్ తక్కువైపోవడం, హిమోగ్లోబిన్ తక్కువైపోవడం చూస్తూ ఉన్నాం. సో అలాంటి వాళ్ళ కోసం అంటే చాలామంది కింద కామెంట్స్ చేయడం చూస్తూ ఉన్నాను. సో అలాంటి వాళ్ళ కోసం ఒక మంచి హోమ్ రెమెడీ ఏమైనా ఉందా?
ఈ సమస్య ఆడవాళ్ళకే కాదమ్మా, మగవాళ్ళకు కూడా వస్తుంది, పిల్లలకు వస్తుంది, పెద్దలకు వస్తుందమ్మా.
ఉమ్.
చాలా కామన్ ప్రాబ్లము.
ఉమ్.
ముఖ్యంగా అభివృద్ధి చెందుతున్నటువంటి భారతదేశం లాంటి దేశాల్లో ఈ సమస్య మరీ ఎక్కువ ఉందమ్మా.
అవును సార్.
దీన్ని అనీమియా అని చెప్పేసి, రక్తలేమి అని చెప్పేసి, రక్తహీనత అని చెప్పేసి రకరకాల పేర్లతో పిలుస్తుంటారమ్మా.
ఉమ్.
మనము ఒక పది మందిని పది మందికి హిమోగ్లోబిన్ టెస్ట్ చేయించినట్లయితే పది మందిలో దాదాపు ముగ్గురికి కానీ నలుగురికి కానీ హిమోగ్లోబిన్ ఉండాల్సిన దానికంటే కూడా తక్కువ ఉంటుందమ్మా.
ఉమ్. ఉమ్.
దానివల్లనే నీరసము, నిస్త్రాణ, బలహీనత, ఏ పని మీద ఆసక్తి లేకపోవడము, ఇట్లా రకరకాల సమస్యలు వస్తుంటాయమ్మా. అదేవిధంగా తల బరువుగా ఉండడము, మరీ సమస్య ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు అయితే ఈ కాళ్ళు లేదా ముఖము ఒక్కోసారి వాపు వచ్చినట్టు ఉండడము, పెదాలు తడియారిపోయినట్టు ఉండడము, పొడి ఆరిపోయినట్టు ఉండడము, చర్మం కూడా కాంతి విహీనంగా తయారు కావడము, ముఖం కూడా కాంతి విహీనంగా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడము, అదే ఇట్లా రకరకాల సమస్యలు ఈ యొక్క పరిస్థితి ఉన్నప్పుడు కలుగుతుంటాయమ్మా.
ఉమ్. అవును.
ఈ అనీమియాకు సంబంధించి అంటే రక్తలేమికి సంబంధించి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు మరి వాడితే కొంతమందిలో చక్కటి ఫలితాలు ఇస్తాయి, కానీ కొంతమందిలో ఆ పదార్థము, ఆ ఔషధం సరిగ్గా జీర్ణం కూడా కాదమ్మా.
ఉమ్.
దాదాపు ఎక్కువ శాతం మంది వరకు కూడా విసర్జి బయటికి విసర్జింపబడుతుంది తప్ప మన బాడీ శోషించుకోలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా.
ఉమ్. ఉమ్.
కాబట్టి మరి ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధాన్ని వాడుకోవడం వల్ల చాలా త్వరగా, శీఘ్రంగా, వెంటనే సత్వరమే ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధ గుణాలు మన దేహంలో పనిచేసేసి రక్తం పెరిగేందుకు, హిమోగ్లోబిన్ పెరిగేందుకు చాలా సమర్థవంతంగా ఉపయోగపడతాయమ్మా.
సో ఓకే, దానికి
అన్నీ మనకు తెలిసినటువంటి నిజంగా మీరు వాటి గురించి చెప్తే చాలా ఆశ్చర్యపోతారనమాట. నిజంగా సార్ ఇంత అద్భుతమైన శక్తి ఉందా వీటిలో అనిపిస్తుంది.
ఉమ్.
అవన్నీ కూడా నేను చూపించేసి తయారు చేసి కూడా చూపిస్తానమ్మా.
ఓకే, దానికి ఏ పదార్థాలు కావాలి అనేది చూసేద్దాం.
మొట్టమొదటమా తేనె అవసరపడుతుందమ్మా.
ఉమ్.
మంచి తేనె, ఒరిజినల్ తేనె మరి విచారించి సేకరించుకొని ఒరిజినల్ తేనె అవసరమవుతుంది.
ఉమ్.
అదేవిధంగా రెండవ పదార్థంగా బెల్లం అమ్మా.
ఉమ్.
మనకు బెల్లము ఈ విధంగా గడ్డల రూపంలో మనకు మార్కెట్లో దొరుకుతుంది, పౌడర్ రూపంలో, పొడి రూపంలో కూడా మార్కెట్లో దొరుకుతుంది. కాబట్టి మరి ఇబ్బంది ఉండదు, హ్యాపీగా పొడే తెచ్చుకొని కూడా వాడుకోవచ్చు.
ఉమ్. ఓకే.
మూడవ పదార్థంగా ఖర్జూరం కాయలమ్మా, నాలుగవ పదార్థంగా కిస్మిస్, ఐదవ పదార్థంగా బాదం పప్పు.
ఉమ్. ఉమ్. బాదం.
కేవలం ఈ ఐదు పదార్థాలతోనే బ్రహ్మాండమైనటువంటి రక్తాన్ని వృద్ధి చేసేటువంటి ఔషధం తయారు చేసుకొని ఆ యొక్క సమస్య నుంచి కూడా త్వరగా బయటపడవచ్చమ్మా.
ఓకే, సో ఏ విధంగా చేయాలి సార్ ప్రాసెస్ అనేది?
మొట్టమొదట ఒక చిన్న పాత్ర ఇలాంటిది తీసుకోవాలమ్మా. లేకపోతే ఒక సీసా అయినా వెడల్పాటి మూతి గల మూత గల సీసా కూడా వెడల్పాటి మూతి ఉన్నటువంటి సీసా అయినా తీసుకుంటే సరిపోతుంది. ఇలాంటి వెజిల్ అయినా ఇలాంటి పాత్ర అయినా తీసుకుంటే సరిపోతుంది మా గాజుది.
హ్మ్. హ్మ్.
ఇందులో మొట్టమొదట ఏం చేయాలంటే మా టూ హండ్రెడ్ ఎంఎల్ స్వచ్ఛమైనటువంటి తేనె వేసేయాలమ్మా.
ఓకే.
సో నేను చెప్పినట్లే ఇప్పుడు అందరికీ అర్థమైంది, కొద్ది కొద్దిగా ప్రమాణంలోనే ఇక్కడ ఔషధం తీసుకొని తయారు చేయడం జరుగుతుందమ్మా. సో నేను చెప్పినటువంటి ప్రమాణంలో ఈ యొక్క ఔషధం తయారు చేసుకోవాలమ్మా.
హ్మ్.
టూ హండ్రెడ్ ఎంఎల్ అంటే ఒక సేరు స్వచ్ఛమైనటువంటి తేనెని ఈ విధంగా ఒక పాత్రలో తీసుకోవాలన్నమాట.
హ్మ్.
దీంతోపాటు ఒక ఇరవై ఐదు గ్రాములు ఖర్జూరం పెచ్చులు వేసేయాలమ్మా. సో ఖర్జూరం ఎండు ఖర్జూరం దంచేసి లోపల విత్తనాలు తీసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా పై పెచ్చులను తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయినటువంటి ఈ యొక్క పెచ్చులని ఇందులో కలిపేశారనమాట. ఇరవై ఐదు గ్రాములు ఖర్జూరం పెచ్చులు ఈ విధంగా కలుపుకోవాలి, ఎండు ఖర్జూరం పెచ్చులు.
హ్మ్.
రెండవ పదార్థంగా కిస్మిస్, కిస్మిస్ను కూడా ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకుని ఆ కిస్మిస్ పళ్ళని అలాగే వేసినా సరిపోతుంది అనమాట. సో ఇరవై ఐదు గ్రాములు కాస్త దంచైనా నలగొట్టేసేయచ్చు, లేకపోతే అలాగైనా వేసేయచ్చు. అదే అదేవిధంగా మూడవ పదార్థంగా బాదాం పప్పు, బాదాం పప్పును కూడా ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకొని ఆ విధంగా చిన్న చిన్న ముక్కలుగా చేసేసి ఆ బాదాం పప్పు ముక్కలను కూడా ఒక ఇరవై ఐదు గ్రాముల బాదాం పప్పు ముక్కలను కూడా ఇందులో కలిపేసేయాలన్నమాట. చివరగా బెల్లం పొడి, ఇంతకుముందే చెప్పాను కదా, బెల్లం పొడి ఒక ఇరవై ఐదు గ్రాములు కలుపుకుంటే సరిపోతుంది. సో ఈ పదార్థాలు మొత్తం అంటే తేనెలో ఇరవై ఐదు గ్రాముల చొప్పున, అంటే ఒక సేరు తేనె తీసుకున్నాము, ఒక సేరు అంటే రెండు వందల గ్రాముల తేనెలో ఇరవై ఐదు గ్రాముల చొప్పున ఎండు ఖర్జూరం పెచ్చులు, అదేవిధంగా కిస్మిస్, అదేవిధంగా బాదం పప్పు, బెల్లం, ఈ నాలుగు పదార్థాలు ఇందులో కలిపేసేసి ఈ విధంగా పదార్థం అంతా బాగా కలిసిపోయిన తర్వాత ఒక ఐదు రోజులు కానీ ఒక వారం పాటు అలాగే ఉంచేసేయాలన్నమాట. అప్పుడు ఇందులో ఔషధ గుణాలంతా కూడా రెట్టింపు శక్తిని సంతరించుకుంటాయన్నమాట. ఈ విధంగా కనీసం ఒక ఐదు రోజుల పాటు ఈ యొక్క పదార్థం నిల్వ ఉంచుకున్న తర్వాత రోజు ఉదయం ఒక స్పూను, టీ స్పూను, సాయంత్రం ఒక టీ స్పూను నమిలి మింగేసేసి వీలైతే పాలు తాగడం మంచిది. అలా పాలు ఎవరన్నా వాడనటువంటి వాళ్ళు, పాలు ఉంటే కొంచెం వాసన ఉండి ఇబ్బంది పడేటువంటి వాళ్ళైతే అలాగ చప్పరించేసి నమిలి మింగేసేసి నీళ్లు తాగినా సరిపోతుందమ్మా.
హ్మ్.
సో ఈ పదార్థము అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసుకుని వాడుకుంటుండాలి. చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. వితిన్ వన్ మంత్లోనే చెప్పుకోదగ్గ స్థాయిలో హిమోగ్లోబిన్ కూడా పెరుగుతుందమ్మా.
ఓహ్!
చాలామందిని మేము గమనించాం.
ఓకే. సో చూసారు కదా! అంటే నార్మల్‌గా హిమోగ్లోబిన్ తక్కువ ఉన్న వాళ్ళు చాలామంది చూస్తూ ఉంటాం. సో దానికి సంబంధించి ఐరన్ టాబ్లెట్స్ అంటూ చాలా వాడుతూ ఉంటాం. అలా మనం ఇంగ్లీష్ మందులు తీసుకునే కంటే ఇలా న్యాచురల్ పద్ధతిలో మనం మనకి ఎక్కువ అవైలబుల్‌గా ఉండే వాటిని ఇలా తీసుకొని న్యాచురల్‌గా తీసుకోవటం వల్ల అటు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అన్ని సైడ్ బెనిఫిట్సే ఉంటాయి. కాబట్టి సో హిమోగ్లోబిన్‌తో బాధపడే ప్రతి ఒక్కరు మీరు అడిగినటువంటి కామెంట్స్‌ని బట్టి సో ఈ యొక్క వీడియోని మీ అందరికీ చూపించడం జరుగుతుంది. So and thank you so much for your watching. And ఇంకేమన్నా మీకేమన్నా డౌట్స్ ఉంటే కింద డెఫినెట్గా కామెంట్ చేయండి. ఆ వీడియో కూడా చేయడానికి మేము ట్రై చేస్తాం. Thank you so much sir.
Okay.